లెగ్ పీస్ కూడా వేసుకుంటున్నా. చూడండి, లెగ్ పీస్ కూడా వేసుకుంటున్నా. బాగా ఎర్రగా కాగుంది. దీంట్లో గార్నిష్ కోసం అయితే నిమ్మకాయ, ఉల్లిపాయలు దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా అన్నం, leg pees fry. Hi friends, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే నేను చికెన్ ఐటమ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నా. చూడండి, చికెన్ లెగ్ పీసులు, చికెను తెప్పించాను. అంటే 1 కేజీలో సగం లెగ్ పీసులు, సగం చికెన్ అయితే తెప్పించా. ఏం చేయబోతున్నానో చూపించేస్తాను రండి. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నా, బాండీలు పెట్టేసుకుంటున్నానండి. మన దగ్గర పెద్ద కడాయి ఉంది, రోస్ట్కి కానీ గ్యాస్ కట్టేసి అంటున్నాను, రోస్ట్లు కానీ నూడిల్స్ కానీ చేసుకోవడానికి ఉంటుందని అయితే తీసుకున్నాను అనమాట. ఈరోజు దీంతో సాస్ అయితే చేయబోతున్నా. ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి సరిపడా. దగ్గరికి కొంచెం రోస్ట్ కదా, ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నా. నూనె అయితే కాగిందండి, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. కరివేపాకు, ఉల్లిపాయలు.
ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఒక్కసారి వేస్తున్నా, అంటే చికెన్లోకి వేసుకోబర్లేదు. ఉల్లిపాయలు కూడా త్వరగా వేగుతాయని వేసేసా. ఫ్రెండ్స్ చూడండి, ఎర్రగా వేగిపోయాయండి ఉల్లిపాయలు. అల్లం చిల్లిపాయ వేసుకుంటున్నా, నాకు ఎంత కావాలో అంత. కనిపిస్తుందా? చూడండి ఎంత బాగా వేగుతుందో. చికెన్ అయితే వేసుకుంటున్నానండి. అల్లం చిల్లిపాయ వేగిపోయింది. చికెన్ ముక్కలు వేసుకుంటున్నా, లెగ్ పీసులు అట్లాగే ఎత్తి పెట్టుకున్నా. కొంచెం పసుపు వేస్తున్నానండి. ఫ్రెండ్స్ అంతలేక లెగ్ పీసులు అయితే మనం కారం అవన్నీ వేసి పెట్టుకుందాం. చూడండి, ముందుగానే ఘాట్లు పెట్టించానండి చికెన్కి, లెగ్ పీసులకి. కొంచెం ఉప్పు, కారం వేస్తున్నానండి. అల్లం చిల్లిపాయ పేస్టు, పసుపు కొంచెం, కార్న్ఫ్లోర్ అండి 2 స్పూన్లు వేస్తున్నా. లెగ్ పీసులు పెద్దగానే ఉన్నాయి కదా. రెడ్ కలర్ కొంచెం వేస్తున్నా. మనకు ఆ ఎర్రగా ఉంటేనే కదండి చికెన్ పకోడీ అన్న, లెగ్ పీసులు అన్న. చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం, అలాగే పెరుగు, కొంచెం ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇందాక తీసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్ ఎగ్ కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు ఎగ్, అందుకని వేయడం లేదు. అయినా బాగానే ఉంటుందిలేండి. చూడండి, బాగా నానబెట్టుకుంటే, నేనంటే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు కలుపుతున్నా. ఇంకా మీకు టైం ఉండి ఒక అరగంట పాటుగా నానబెట్టించామంటే ఇంకా చాలా బాగుంటుంది. ముక్కలు కనుక పట్టి చాలా బాగుంటుందండి. చూడండి, చిన్నప్పుడు మా అమ్మ చేత అడిగి మరీ చేయించుకునేదానండి. కొబ్బరికాయ చూడండి ఎంత బాగున్నాయి అబ్బా, చాలా బాగున్నాయి కదా. కలిపేసుకున్నానండి. ఇది నానే లోపల మనం నూనె అయితే పెట్టేసుకుందాము. నూనె కాలుతూ ఉంటుంది. బాగా చికెన్లోనే వాడవాలండి. ముక్కలు బాగా వేగేయండి. చూడండి, సరిపడా కారం అయితే వేస్తున్నా. ఇక్కడ నుంచి గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలండి. హైలో పెడితే కారం మాడిపోయి వాసన వస్తుంది అనమాట. సిమ్లోనే పెట్టేసా చూడండి. నూనె అయితే కాగిందండి. లెగ్ పీస్లు అయితే వదిలేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేగిపోయింది. లాస్ట్లో చికెన్ మసాలా వేస్తున్నా. కొంచెం పౌడర్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. గరం మసాలా కొంచెం వేసేసాను. అంతే అండి, అయిపోవచ్చింది. నా స్టైల్ అయితే ఇలా చేస్తానండి రోస్టు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. గ్యాస్ కట్టేస్తున్నానండి, అయిపోయింది. ఈ లోపల చికెన్ పకోడీ వేసేసుకుందాం. ఫుల్గా వచ్చింది. లెగ్ పీస్లు కూడా వేగిపోయినాయండి. చూడండి, ఎర్రగా వేపాను.
ఇంకా ఉంచితే మాడిపోతాయి, అందుకని తీసేసాను. అయితే అయిపోయాయి. ఎందుకు ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్పేస్తా ఒకసారి. రైస్ అయితే వండానండి కుక్కర్లో. అయితే ఈ మధ్య బాస్మతి రైస్ అయితే తింటున్నాం అనమాట. ఒక్క పూటే తింటున్నాం, అందుకని బాస్మతి రైస్ వండుతున్నా. ఎట్లాగో మనకి హోటల్లోకి తెస్తారు కదా, ఆయన కొన్ని బియ్యం తెచ్చిచ్చేస్తున్నాడు, నేను వాటితో వండేసుకుంటున్నాను. ఈరోజు కూడా అదే వండాను. ఇంకా చికెన్ కూడా వేసుకుంటున్నా. ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. ఇట్లా రోస్ట్ చేస్తే ఇంకా పొడి పొడిగా వస్తుంది, కానీ అన్నంలో కలుపుకోవాలి కదా మనం, అందుకని గుజ్జు గుజ్జుగా ఉంటుందని ఎట్లాగైతే వేసాను. మేము ముగ్గురు ఉన్నాం కదా, ముగ్గురు తినాలి. లెగ్ పీస్ కూడా వేసుకుంటున్నా. చూడండి, లెగ్ పీస్ కూడా వేసుకుంటున్నా. బాగా ఎర్రగా కాగుంది. దీంట్లో గార్నిష్ కోసం అయితే నిమ్మకాయ, ఉల్లిపాయలు దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా అన్నం, leg piece fry, chicken roll, onion, నిమ్మకాయలు. ఎలా వచ్చిందో కొంచెం తిని మీకు చెప్పేస్తా. చూడండి, గ్రేవీ గ్రేవీగానే అయిపోయాను. చాలా అంటే చాలా బాగుందండి. అబ్బబ్బా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకొక ముద్ద. ఇదైతే కాలిపోతుంది. లేదు, చాలా బాగున్నాయండి ఈరోజు వంటలు.
ఓకేనండి, ఇవాళ వీడియో ఇదే. నా వంటలు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏదైనా వంటలు నేను ఏదైనా చేయాలి అని మీకు అనిపిస్తే మా కోసం ఈ వంటలు చేయరా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.